హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ మహిళాస్య. ఈరోజు bachelor style perugu chicken curry ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి చికెన్ తీసుకోవాలండి. అందులో పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, 2 టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. అలాగే మనకు ఇంట్లో ఉన్న గడ్డ పెరుగు, కమ్మని పెరుగు తీసుకోవాలండి. ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకొని ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలాగా చికెన్ని ముక్కకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న చికెన్ని హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని స్టవ్ మీదకి గిన్నె తీసుకొని పోపు దినుసులు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేయాలండి. అందులో కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేసి తర్వాత చికెన్ని వేసుకోవాలండి. మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని గిన్నెలో వేసుకొని బాగా కలుపుకోవాలి.
ముందుగా మనం తీసుకున్న మిక్సింగ్ బౌల్లో మిక్స్ చేసుకున్న మిశ్రమము అందులో ఉండిపోతుంది కదండి, దాన్ని కొంచెం వాటర్ పోసుకొని కలుపుకున్న చికెన్లో కూడా వేసేసేయాలండి. ఆ వాటర్ సరిపోతుందండి, ఇంకా ఎక్కువ వేసేయాల్సిన అవసరం లేదు. చికెన్లోంచి కొంచెం వస్తుంది, మనం వేసే వాటర్ కొంచెం. మూత పెట్టి మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని 2 to 3 minutes ఉడికించుకోవాలండి. ఆలోపు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని దంచేసుకోవాలండి. ఇలా దంచేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కర్రీలో వేసి మరో 5 నిమిషాలు ఉడికించాలండి. బాగా కలుపుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించాలి. ఆలోపు మసాలాని దంచి వేసుకొని పైనుంచి కొత్తిమీరను కూడా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని కొత్తిమీర చల్లుకొని కొద్దిసేపు ఉడికించుకుంటే చికెన్ చిక్కబడుతుంది. ఉప్పు చూసుకొని దించేసుకోవడం. వీడియో నచ్చితే ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్ అండి. Please like, taste బాగుంటుంది, చూసేయండి, ఒకసారి ట్రై చేయండి.